హలో అందరికీ, welcome back to krishna tho kaburlu. ఈ కార్తీక సోమవారం మన స్పెషల్ రెసిపీ వచ్చేసి munagaku fry అండి. ఎక్కడా మనకి చేదు లేకుండా చాలా రుచిగా, అద్భుతంగా, మంచి ఫ్లేవర్తో మళ్ళీ మళ్ళీ మునగాకే తినాలి, ఆకుకూరల్లో కల్లా the best మునగాకు అనిపించేలాగా ఉండే రెసిపీ ఇది. మీరు ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దట్టు మనకి ఇప్పుడు క్లైమేట్ చాలా చేంజెస్లు ఉన్నాయి. అప్పుడే వాన, అప్పుడే ఎండ వస్తూ మనకి లెగ్ పెయిన్స్, బాడీ పెయిన్స్ అలా వస్తూ ఉన్నాయి. ఇది వారానికి రెండు మూడు సార్లు తిన్నారు అంటే మనకి చాలా మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. అయితే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టీ గ్లాస్ వేరుశనగకాయ పప్పులు వేసుకుని అలా వేయించుకోండి. అది బాగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూను జీలకర్ర వేసి మళ్ళీ అలా వేయించుకునేసి అవన్నీ తీసుకుని మిక్సీ జార్లో పోసేసేయండి. మిక్సీ జార్లో పోసేస్తే మనకి ప్యాన్ అనేది మళ్ళీ అదే రీయూజ్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక స్పూను కారపొడి, ఒక స్పూను ఉప్పు వేసేసేసి అలా పక్కన పెట్టేసేసేయండి. అవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు మనము అదే ప్యాన్లో మనం ఏ టీ గ్లాస్తో అయితే పప్పులు తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసేయండి. అందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసేసేసి బాగా కొంచెం తెల్లనివ్వండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్తో అయితే రెండు స్పూన్లు, అది పెద్దది కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ అలా వేసేసి అందులోనే బాగా కడిగి పెట్టుకున్న మునగాకును వేయండి. మునగాకు మటుకు కడగకుండా ఎక్కడా వేయకండి. మునగాకు పైన డస్ట్ చేరుతుంది, పురుగుంటుంది, అన్నీ చూసుకుని ఒకటికి నాలుగైదు సార్లు కడగండి. అది కడిగేటప్పుడు ఆకు మొత్తం పైకి ఇట్లా తేలుతూ ఉంటుందన్నమాట. అలా తేలుతున్నా కూడా కొంచెం కొంచెం వేసుకుని బాగా నీట్గా కడుక్కోండి. కడుక్కుని ఆ ఆకును యూస్ చేసుకోండి. ఆకును వేసేసి కిందకి పైకి అలా అని మూత పెట్టేసేసేయండి. మూత పెట్టేస్తే ఆకు బాగా మగ్గిద్ది. ఒక ఏడు నిమిషాలకి, ఏడు ఎనిమిది నిమిషాలకంతా బాగా మగ్గుతుందనమాట. అలా మగ్గి అదిగోండి ఆ విధంగా వస్తుంది. ఇక ఆ వాటర్ అంతా ఇనికిపోయేలాగా సిమ్మర్లో పెట్టి ఉడికించుకోండి. ఈలోపు పప్పులు ఉడికిపోయినాయి. దాన్ని పట్టి బాగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా అలా పలుకులుగా గ్రైండ్ చేసుకోండి. అందులోనే ఒక పది వెల్లుల్లిపాయలు వేసేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేయండి. ఈలోపు ఆకు చూస్తే బాగా ఉడికిపోయిందనమాట. బాగా మనకు తెలుస్తుంది ఆకునే బాగా ఉడికింది, వాటర్ కూడా వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోయినప్పుడు ఈ మునగాకు ఏంటంటే మామూలు ఆకులాగా మెత్తగా ఉండదు, ఇది ఆకు ఆకుగానే అనిపిస్తుంది. ఎక్కడ ఇది ఉడకలేదేమో అనుకుంటారేమో, చూడండి నేను చూపిస్తున్నాను, అలా ఉంటుంది అంతే. అంతకుమించి ఇంక ఉడకకూడదు కూడా, ఉడకదు, ఉడకకూడదు. అలా ఉంటే చాలు, బాగా ఉడికినట్టు. అలాంటి కన్సిస్టెన్సీలో ఉంటేనే ఉడికినట్టు అనమాట. ఆ స్టేజ్లో మనం ఏదైతే పప్పుల పొడి వేయించుకున్నామో ఆ పప్పుల పొడి మొత్తాన్ని అలా కొంచెం వేయండి. ఒక హాఫ్ వేసి బాగా కలపండి. కలిపి మనకి మునగాకులో ముద్దలు ముద్దలుగా ఉంటాయి, అందులో వెల్లుల్లిపాయలు మనము ఎక్కువ వేసాం కదా, దానివల్ల ఇది కూడా కొంచెం ముద్దగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని కూడా బాగా అలా వేసుకుంటూ బాగా కలుపుకునేయండి. మొత్తం కలిసేలాగా కలపండి. కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, మన munagaku fry రెడీ అయిపోతుంది. అంతేగాని అలాగే వేయించుతూ ఉన్నారనుకోండి, వేరుశనగకాయ పప్పులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి అడుగంటుతూ వస్తుందన్నమాట.
నాకు అప్పటికే కొంచెం లైట్గా అంటుకునింది. ఎందుకంటే మనం అలా ఎందుకు వేస్తున్నామంటే చేదు లేకుండా ఉండాలంటే మనం అలా వేయించుకునేయాలి. ఇంకొంతమంది ఏం చేస్తారు, పైన పొడి పొడిగా అట్లా ఆకున్నప్పుడే లైట్గా పప్పుల పొడి వేస్తారు. అదేంటి కొంచెం చేదు అనిపిస్తుంది. ఇలా ఎక్కువ పప్పుల పొడి వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ చేదన్న మాట ఉండదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే, నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్పటి వరకు బాయ్ బాయ్.